హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మీ జక్కన్న జ్యోతి ఫుడ్స్ నుండి. తమ్నేల్ చూశారు కదా, నాటుకోడి గుడ్డుతో ప్రపంచం మొత్తం తిరిగి రావచ్చు. అంటే నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసినాక అన్ని దెబ్బలు తిని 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 తిన్నాక ఇంతవరకు మనము ఇంత కష్టపడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రెడీ చేసి బిజినెస్ చేసేది ఏంటంటే ఓడిపోయే ఆస్కారం లేదు. ఏదో రకంగా అయితే ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా మన బ్రాండ్ని, జ్యోతి ఫుడ్స్ అనే బ్రాండ్ని మనం లాంచ్ చేయాలన్న ప్లానింగ్తోనే, అంటే ప్రపంచానికి మనం ఎవరో తెలియాలన్న ఉద్దేశంతో కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్. అసలు నిజంగా మేము అనుకుంది ఏంటంటే, సరే మేము ఏదో ప్రోడక్ట్ తీస్తాము, దానివల్ల లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, వీళ్ళకి ఇట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అనుకున్నాం. కానీ లక్ష మంది కాదు, ఇప్పుడు ఆల్రెడీ పది లక్షల మంది రెడీ అయిపోయారు మాకు ఆల్మోస్ట్. అంటే వెయ్యిలో ఒకరు అడుగుతున్నారు మమ్మల్ని ఈ నాటుకోడి గుడ్లే. అంటే మేము స్టార్టింగ్లో ఎన్ని ఎట్లా అంటే మీట్ ఇండస్ట్రీ రెడీ చేస్తాము, లేకపోతే ఫుడ్ ఇండస్ట్రీ రెడీ చేస్తాము, లేకపోతే నాన్ వెజ్ పికిల్స్ రెడీ చేస్తామని చెప్పేసి అన్ని దెబ్బతిని దెబ్బతిని వచ్చిన ఇన్వెస్ట్మెంట్ అంతా గవర్నమెంట్ దాకా వెళ్ళి ఒక ఐదారు నెలలు బాగా మోసపోయాక మళ్ళీ మనం వచ్చేసి last one and half month నుండి ఇంకా ఈ అంటే non veg related product sale అవ్వక బాగా స్ట్రక్ అయిపోయాం. దాంట్లో కరెక్ట్ తీరా మనం అంటే ఇంకా ఒక ఊబిలో కూరుకుపోయాము. జస్ట్ అట్లా ముక్కు ఇక్కడ దాకా ఊబిలో ఇక్కడ దాకా ఉంది. ఇక్కడ ఉన్నప్పుడు దేవుడు ఏదో పై పట్టుకుని లాగేసి, నాయన ఇది చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఒక మంచి ఐడియా ఇచ్చాడు. ప్రపంచంలో ఇంతవరకు నాన్ వెజ్ గుడ్డులో, నాన్ వెజ్ అంటే నాటుకోడి గుడ్డులో ఎలాంటి బ్రాండ్ కానీ అమ్మేవాళ్ళు కానీ చేసేవాళ్ళు కానీ చేస్తున్నారు, అట్లేం లేదు. వాళ్ళు పిల్లలు తీసి అమ్ముకుంటున్నారు తప్ప నాటుకోడి గుడ్డు నాటుకోడి గుడ్లు అమ్మట్లేదు. దాని ఒక బ్రాండ్ లాగా చేయట్లేదు. నాటుకోడి గుడ్డు దొరకడం కష్టం, ఎన్ని ఊర్లను తిరగండి ఎంతనా తిరగండి. ఈరోజు మనకున్న ఆర్డర్ ఎంత అంటే లక్ష గుడ్లు. నేను already last week last ten days నుండి ఆల్రెడీ పాత ఇన్వెస్టర్లు అందరూ ఫోన్ చేస్తున్నారు, కానీ నేను ఎక్కడున్నాను ఏం చేస్తున్నాను ఎవరికి అర్థం కావట్లేదు. మహారాష్ట్ర వెళ్ళాము, తమిళనాడు వెళ్ళాము, ఏ తెలంగాణ వెళ్ళాము, ఏ ఆంధ్రాలో కూడా ఉన్నాయి ఆల్రెడీ. వీళ్ళు ఇచ్చే గుడ్డు నా దగ్గర ఉన్న మేజర్ సీక్రెట్ మీకు చెప్తున్నాను నేను. ఇప్పుడు బయట రైతు ఎవరైతే ఇస్తున్నారో ఫార్మర్స్ వాడే ఫీడ్ దానా, ఆ కోడికేసే తిండి ఏదైతే ఉందో దానిలో మేల్ ఫీమేల్ క్రాస్ అయి ఉంటుంది కాబట్టి ఇది ఐదు రోజుల కంటే ఎక్కువ ఎక్కువ రోజులు ఆ గుడ్డు నిలువ ఉండట్లేదు. బట్ మనం వాడే ఫార్ములాకి నెల రోజులు గుడ్డు ఉంటుంది. అది మొగది లేకుండానే ఓన్లీ ఆడవాటితో గుడ్డు పెట్టిస్తాము. ఈ గుడ్డు నెల రోజులు ఉంటుంది. ఇది నా సీక్రెట్ ఫార్ములా. అంటే ఏదో ఒక ఎస్ఓపి అంటే ఎవరైనా బిజినెస్ చేస్తున్నప్పుడు ఏదో ఒక సీక్రెట్ అయితే ఉండాలి కదా. నా దగ్గర ఉన్న సీక్రెట్ చెప్తున్నాను నేను. యాక్చువల్లీ ఇది టోటల్గా ఇన్వెస్ట్మెంట్ పరంగా పెడుతున్నాం ఆల్రెడీ. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో, ఎందుకంటే ఇప్పుడు ఓన్ ఫార్మింగ్ మొత్తం నేనే చేయాలనుకుంటున్నా. ఎవరు ప్రపంచంలో ఎవరు చేయరు, అందరు షెడ్లు వేసుకుంటారు, కోడి పిల్లలు తెచ్చుకుంటారు, పెంచుకుంటారు, అమ్ముకుంటారు తప్ప షెడ్లు వేసేసి గుడ్లు తీసేంత ఆలోచన లేదు. నేను ఓన్గా చేయాలని డిసైడ్ అయిపోయినాం ఆల్రెడీ. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో లాస్ట్ టైం ఏదే స్కీమ్ పెట్టామో అదే స్కీమ్ కంటిన్యూ, పదివేలకి రెండు వేల మూడు వందల రూపాయలు కంటిన్యూ పెట్టేసి అది ఎంతనా పెట్టుకోండి మీరు, దానికి కంటిన్యూ ఇస్తాం మనం.
ఏంటంటే ఓన్ ఫార్మింగ్ అయితే పిల్లలు తెచ్చి పెంచాం మనము. డైరెక్ట్ పెద్ద కోళ్ళు తెస్తాను, నా దగ్గర ఉన్న ఫార్ములా ఇస్తాను, వన్ మంత్లో ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఆ ఫార్ములా ఏంటంటే ఓన్లీ ఫీమేల్తో ఎగ్ లేయింగ్. అది నా దగ్గర ఉన్న సీక్రెట్. ఇది నేను ఎవరికి ఇన్ఫామ్ చేయను. సరే, నాకు ఓపిక ఉన్న దగ్గర నేనే పోరాడతాను. ఎందుకంటే ప్రపంచంలో సంవత్సరం పిల్లల దగ్గర నుండి ఎనభై సంవత్సరాల వరకు ఉన్న జనాలు ఎవరైనా సరే ఖచ్చితంగా నాటుకోడి గుడ్డు అయితే తింటారు. తెల్లగుడ్డు మంచిది కానీ అందరికీ తెలుసు. ఈవెన్ రీసెంట్గా మాకు వీడియోలో చెప్పొచ్చో చెప్పకూడదు తెలియదు, కానీ తినని వాళ్ళు కూడా ఇంకా దాంట్లో రిలీజియన్ సంబంధం అనమాట. అంటే ఎట్లయినా గుడ్డు వెజ్జే కదా అని చెప్పేసి రిలీజియన్ సంబంధం లేకుండా దాంట్లో అంటే జనరల్ వాళ్ళు ఎప్పుడు ముట్టుకోరు, నాన్ వెజ్ అనేది ముట్టుకోరు. అట్లాంటి వాళ్ళు కూడా సార్ మాకు నాటుకోడి గుడ్లు అయితే మాకు కావాలి, మేము తీసుకుంటాము. ఆల్రెడీ అసలు చెప్తున్నా, వెయ్యి మందిలో వెయ్యి మందికి ఒకరు కాల్ చేస్తున్నారు నాకు. వెయ్యి మందిలో ఒకరు అనుకోండి. లాస్ట్ ఆల్మోస్ట్ ఈ టెన్ డేస్ లోపల ఒక ఐదు ఆరు వందల కాల్స్ వచ్చింటాయి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి. దాంట్లో క్లారిటీగా చెప్తున్నాను వినండి. అంటే మీకు దాంట్లో అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఓన్లీ పదివేల రూపాయల రిజిస్ట్రేషన్కి మీరు ఇంట్లో ఉండి అమ్ముకోవడానికే మనం గుడ్లు ఇస్తున్నాం తప్ప మీ ఊరంతా అమ్ముకోవడానికైతే రెండు నుండి మూడు లక్షలు దాంట్లో ఆర్డర్ పెడితేనే, రెండు లక్షల నుండి మూడు లక్షలు అంటే రోజుకి ఒక వంద బాక్సులు అమ్ముతున్నాం. సపోజ్ ఈ పొద్దుటూరు ఉంది, పొద్దుటూరులో రోజుకి వంద బాక్సులు అమ్ముతున్నాను నేను. నెలకి మూడు వేల బాక్సులు కావాలా. ఒక్కో బాక్స్ మీకు డెబ్బై రూపాయలకి ఇచ్చాం మేము, అంటే రెండు లక్షల పదివేల రూపాయలు. మీరు రెండు లక్షల పదివేల రూపాయలు కట్టి ఆర్డర్ పెట్టుకుంటే మేము మీకు స్టాక్ సప్లై చేయగలం. అంతేగాని పదివేలు వేసి మాకు మూడు వేలు బాక్సులు కావాలంటే ఎవరు ఇయ్యరు. ఓన్లీ పదివేలు ఏంటంటే మీరు ఇంట్లో ఉండి చేసుకోవడానికే తప్ప మిగతాది కాదు. అర్థం చేసుకోండి దాంట్లో. ఎందుకంటే ఇప్పుడు మాకు ఆల్రెడీ ఇప్పుడు నేను దాంట్లో తమ్నేల్లో పెట్టాను ఆల్రెడీ, నాటుకోడి గుడ్డుతో ప్రపంచం, వాల్మార్ట్ ఉంది, డీమార్ట్ ఉంది, మోరు, స్పెన్సర్, సరే ఇవన్నీ పక్కన సూపర్ మార్కెట్లను పక్కన పెడితే ఉద్యోగాలు చేస్తూ పార్ట్ టైంగా చేయాలనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలిసిన వాళ్ళకి అమ్ముకోవాలా చుట్టుపక్కల, దీనికి ఏం స్టోర్ అవసరం లేదు, పెద్ద సెటప్ అవసరం లేదు, ఎవరికి అంటే పబ్లిసిటీ ఇవ్వాలని అవసరం లేదు, జస్ట్ మౌత్ పబ్లిసిటీ. అది కూడా చెప్పాను నేను. మీ ఫేస్బుక్లో పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి నాటుకోడి గుడ్లు. లేదు ఖాళీ టైంలో వెళ్ళి జిమ్ములో మాట్లాడండి, చికెన్ షాప్లో మాట్లాడుకోండి, పాలమ్మే దగ్గర మిల్క్ సెంటర్లో మాట్లాడుకోండి, కూరగాయల షాప్లో మాట్లాడుకోండి, ఎక్కడ పోతుంది అనుకున్న దగ్గరలో పెట్టుకోండి. అంతేగాని మళ్ళీ మార్కెట్కి ఎవడో వచ్చి నీకు సలహాలు ఇవ్వడు. జనాలు ఎంత మూర్ఖులు ఉన్నారంటే ఇది ఎక్కడ పోతుంది, ఎవడు అమ్మాలా, ఏం చేయాలా, తినడం తెలుసు కానీ అమ్ముకోవడం తెలియకపో తెలియట్లేదు జనాలకి. కాబట్టి చేసేవాడికి వంద మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు నేనే ఉన్నాను ఆల్రెడీ దెబ్బతిని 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 ఉన్నాను, అయినా సరే ఏదో మార్గం ఎత్తుకుంటున్నాం మనం. ఏదో రకంగా దీన్ని చెయ్యాలి, ముందుకు తీసుకెళ్ళాలి.
ఏ దేశం మీరు ఏది తిన్నా ఏది తినకపోయినా సరే, ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ఖచ్చితంగా దీనికి డిమాండ్ ఉంది. ఎక్కడ దొరకదు, ఎవడు చేయట్లేదు, ఎవడు ఫ్యూచర్లో ఇంతకుముందు మళ్ళా ముందుకు వస్తాడో లేదో కూడా తెలీదు. ఒకవేళ వస్తే అది వేరే సంగతి. మళ్ళీ చాలామంది ఏమంటారు, ఇది ఎర్రగుడ్లేమో, బ్రౌన్ ఎగ్స్ కాదండి ఇవి, ఓన్లీ నాటుకోడి దేశీ ప్యూర్ అని చెప్పి ఒక బ్రీడ్ అనమాట. ఇది దేశీ ప్యూర్ డిపి అంటారు దీన్ని, లేదు సోనాలి. ఈ రెండు గుడ్లే. ఈ రెండు గుడ్లలో మనమిచ్చే ఫార్ములాలో ఆల్మోస్ట్ అన్ని రకాల విటమిన్స్ యాడ్ అయ్యి దాంట్లో వస్తున్నాయి. అందుకు దాంట్లో ఒకవేళ మళ్ళీ మేల్ క్రాస్ అయ్యి లైవ్ ఎంజైమ్ ఉంటే గుడ్డు ఖరాబ్ అయిపోతుంది. మనం ఇచ్చే గుడ్డు ఇరవై ఒక్క రోజు నుండి ముప్పై రోజులు ఉంటుంది, నిలువ ఉంటుంది. దానికోసం మళ్ళీ మేము కొత్తగా ఫార్ములా రెడీ చేసుకొని ఫార్మింగ్ అంతా మేమే చేయాలన్న ఆలోచనలో ఉన్నాము. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉందన్నప్పుడు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సరే, నా ప్రయత్నం నేను చేస్తున్నాను ఆల్రెడీ. లేదు తీసుకోవాలా, పదివేలు రిజిస్ట్రేషన్ ఫీజు అంటే అక్కడ ప పలానా ఊర్లో పలానా వ్యక్తి ఉన్నాడని చెప్పి ఒక అగ్రిమెంట్ అది. మీ పదివేలకి పదివేలు మళ్ళీ రిఫండబుల్ అంటే పదివేలకు ఆల్రెడీ గుడ్లు పంపిస్తున్నాము. మళ్ళీ తెలివి ఉండి మాట్లాడతారో తెలివి లేకుండా మాట్లాడతారో అర్థం కాదు. కానీ పదివేల రూపాయలు కట్టినాక ఐదు వేల రూపాయలు గుడ్లు ఇచ్చి రెండు వేల రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ పెట్టి ఒక మూడు వేలే మా దగ్గర స్టోర్ స్టోర్ ఉంది అంతే. ఒక మూడు వేల రూపాయలే మా దగ్గర ఉంటాయి. మళ్ళీ మీరు అడిగేదాన్ని బట్టి మేము రొటేషన్ చేస్తామని చెప్తున్నాము. మళ్ళీ పదివేలు ఇచ్చేస్తారా అంటే గుడ్లు ఫ్రీగా ఇస్తారా ఎవడన్నా? దాంట్లో వీడియో చూసి ఏం మాట్లాడతారో ఏం చేస్తారో అర్థం కాదు. ఎందుకంటే ఆల్రెడీ మీ ఇప్పుడు ఎంత ఆర్డర్లు ఉన్నాయంటే మాకు అన్ని ఆర్డర్లు ఉన్నాయి. ఒక రోజుకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో లక్ష గుడ్లు ఆర్డర్ ఉన్నాయి. లక్ష సప్లై చేసేవాళ్ళు ఎవడన్నా చెప్పని, మేము ఆల్రెడీ ఫామ్కి వెళ్ళి విజిట్ చేసి వచ్చాం కదా. ముందు ఒకటి చెప్తాడు వాడు, వెనకాల ఒకటి చెప్తాడు. సార్ ఐదు రోజుల కంటే ఎక్కువ గుడ్డు ఉండదు, మేము ట్రాన్స్పోర్టేషన్ రెండు రోజులు పోయింది, మీకు పంపించారు రెండు రోజులు పోయింది, అయిపోయి గుడ్డు ఖరాబ్ అయిపోయింది. ఎవరికి ఇవ్వాలి మళ్ళీ గుడ్లు? అర్థమైపోయింది. ఈ ఈ ఫీల్డ్లో ఎవడు చేయడు. ఎవరన్నా నిజంగా ఫార్మింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండి మీరు షెడ్ వేసి ఇవన్నీ చేసే లోపల మళ్ళీ మీరు అన్నీ తెలుసుకున్న లోపల మొత్తం మొత్తం ఉన్న డబ్బులన్నీ నాశనం అయిపోతాయి. ఇన్వెస్ట్ చేయాలా, నాతో పాటు రండి, మా సైట్ ఉంది ఆల్రెడీ, లేదా బయట సైట్ తీసుకుంటాము, నేను చెప్తాను ఆల్రెడీ, వచ్చిన దాంట్లో మీకింత మాకింత. ఇన్వెస్ట్ చేసుకుంటేనేమో పదివేలకి రెండు వేల మూడు వందలు, లేదు పార్ట్నర్గా రావాలనుకున్నారా మీరు రండి. ల్యాండ్ ఇక్కడ ప్రొద్దుటూరులో ఎకరం రెండు నెలకి రెండు వేల రూపాయల రెంటు, దాంట్లో ఓపెన్ రింగ్ ఇస్తాం. నాటుకోడి అంటే ఓపెన్గా తిరగాల, మన ఫీడ్ తినాలా, అది గుడ్డు పెట్టాలా, పెడుతుంది. ఎట్లయినా పెట్టించే బాధ్యత మంది. కోడి మన కోడి మన దగ్గర ఉంది, దాన్ని ఎప్పుడు అమ్ముకున్న ఐదు వందలకి ఐదు ఐదు వందలు ఎట్లయినా వస్తుంది మనకి, ఐదు వందల రూపాయలు ఎట్లయినా వస్తుంది. కాబట్టి ఈ మార్కెట్ ఎంత ఉందంటే ప్రతి ఊరు నుండి కాల్స్ ఉన్నాయి. ప్రతి వెయ్యి మందిలో ఒకరు, ఒక వెయ్యి మందిలో, ఎందుకంటే నేను యాభై బాక్సులు ఇస్తున్నా. ఈ వెయ్యి మందిలో మీ ఇప్పుడు మీ నెట్వర్క్లో ఆల్రెడీ యాభై మంది మినిమం ఉంటారు. మీ స్టేటస్లో పెట్టినా, మీకు తెలిసిన వాళ్ళకి పెట్టినా సరే, ఖాళీ టైంలో ఉన్నప్పుడు ఏ జిమ్కి వెళ్ళి మాట్లాడినా, ఏ చికెన్ షాప్కి వెళ్ళి మాట్లాడినా, ఎన్ని చికెన్ ప్రతి ఊర్లో ఎన్ని చికెన్ షాపులు ఉన్నాయి మనకి, వాడి కమిషన్ ఇస్తా అని చెప్పండి, వాడు ఎందుకు పెట్టుకోడు బాక్సు?
అమ్మడం మనకు చేత కావట్లేదు. అంటే అంత మనమే తినాలని ఏం లేదు. ఇప్పుడు మేమే మేమైతే ఎగ్గు మీద రూపాయి రూపాయిన్నర చూసుకుంటున్నాం. అట్లా ప్రతి ఒక్కరు అంటే దీంట్లో ఒక చైన్ లింక్ సిస్టమ్ లాగా రెడీ అయ్యి నేను అనుకున్న జనాలకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఇది ఒక ఆప్షన్ అనుకోండి. యాక్చువల్లీ మీట్ ఇండస్ట్రీ అనుకున్నాము, ఫుడ్ ఇండస్ట్రీ అనుకున్నాము, అది అనుకున్నాము, ఇది అనుకున్నాం. అవన్నీ ఆల్మోస్ట్ నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఫెయిల్యూర్స్ అయిపోయినాయి. ఫెయిల్యూర్స్ అయిపోయి మొత్తం మనీ మొత్తం బర్న్ అయిపోయింది. చాలా స్ట్రక్లో అంటే ఇంకా ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్లో ఉన్నాం. ఆ టైంలో ఈ ఐడియా అనేది బయటకు వచ్చింది మాకు. దీనికి ఎంత మార్కెట్ ఉందంటే వరల్డ్ పరంగా, వరల్డ్ వైజ్ మీరు దుబాయ్ పంపించండి, ఖతర్ పంపించండి, యూఎస్ పంపించండి, ఫ్రాన్స్ పంపించండి, ఏ దేశంలో అయినా సరే నాటుకోడి గుడ్డు మీరు ఎన్ని ఆన్లైన్లో వెతకండి, నాటుకోడి గుడ్డు అనేది దొరకదు. దానికి మంచి మార్కెట్ ఉంది. ఈ మార్కెట్ని ఇప్పుడు మేము లాంచ్ చేసాము. ఈ టై ఇంకా ఈ మంత్లో అంటే డైరెక్ట్ కోళ్ళు తీసుకొస్తాము. నాకు తెలిసిన ఫార్ములా ఇస్తాను. ఎందుకంటే ఆల్రెడీ పౌల్ట్రీ ఇండస్ట్రీలో ఆల్రెడీ మొత్తం దాని కింద మీద పడి పిహెచ్డి వర్క్ చేసామనుకోండి, దానికి కంతులు పెంచాము, ఆల్రెడీ నాటుకోళ్ళు పెంచాము, బాతులు పెంచాము, కుందేళ్ళు, టర్కీలు, గిన్నెకలు అన్నీ పెంచాం. దాంట్లో సెట్ అయింది ఏంటంటే మనకు నాటుకోడి. అందరూ పిల్లలు తీసేవాళ్ళే. నాటుకోళ్ళు పెంచాలంటే రకరకాల బ్రీడ్లు వేయాలా, నాటుకోడి పిల్లలు తీసేయాలా, అమ్మేయాలా. గుడ్డు ఇచ్చేవాడు ఎవడు లేడు. కానీ గుడ్ల కన్జంప్షన్ మొత్తం వరల్డ్ వైజ్గా వరల్డ్ వైజ్గా గుడ్ల కన్జంప్షన్ ఫుల్ ఉంది. దాంట్లో పార్ట్ టైమ్గా చేసుకునే వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. లేదు పెద్ద మొత్తంలో ఒక రెండు లక్షల నుండి ఒక పది లక్షలు పెట్టగలం అనుకుంటే ఒక ఊర్లో ఒక ఏజెన్సీ మొత్తం ఎగ్జాంపుల్ ఉంది, మొత్తం విజయవాడ అనుకోండి, విజయవాడలో ఒక ఏజెన్సీ పెట్టేస్తాం, అక్కడ నుండి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ పెట్టుకునే వాళ్ళు మీరు ఇంత అమౌంట్ అని చెప్పేసి మీరు పే చేస్తే మేము మీకు సప్లై చేస్తాం. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఈ నాటుకోడి గుడ్లు గుడ్ల బిజినెస్లో, ఎందుకంటే వరల్డ్ మార్కెట్ ఉంది, ఆ వరల్డ్ మార్కెట్ని మేము లాంచ్ చేయాలన్న ప్లానింగ్లో మేము ఉన్నాం. ఆల్రెడీ ఫార్మింగ్ మేమే సొంతంగా చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్వెస్టర్గా రావచ్చు, లేదు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్ట్నర్గా రావచ్చు, లేదు మీరు సొంతంగా ఫార్మింగ్ చేయండి, ఎగ్స్ ఇవ్వండి, మేము తీసుకుంటాము. ఆల్రెడీ ఒక సర్టన్ కాస్ట్కి మేము తీసుకుంటాము, మేము ఆ బ్రాండింగ్ మీద వేసేసి మార్కెట్లో లాంచ్ చేస్తాము. కొద్దిగా ఆ బిజీ షెడ్యూల్లో ఉన్నాం కాబట్టి రియల్గా ఇంట్రెస్ట్ ఉంది అన్న వాళ్ళే కాల్ చేయండి తప్ప మిగతా వాళ్ళు టైం వేస్ట్ చేయొద్దు అంతే. ఎందుకంటే నేను ఆల్రెడీ మల్టిపుల్ ఆప్షన్ బిజినెస్లో ఉన్నాం, మనం మల్టిపుల్ ఆప్షన్ బిజినెస్లో ఉన్నాం. ఏదో రకంగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా, మంచి మార్కెట్ ఉంది, కాంపిటేటర్ లేడు. ఇంకో రేపు ఎల్లుండో మనం ఇంకో కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాం. అల్టిమేట్గా ఏంది, నాకైనా మీకైనా డబ్బులు కావాలా, ఎవరికైనా సరే డబ్బులు కావాలా, ఎంప్లాయ్మెంట్తో పాటు డబ్బులు కూడా కావాలా. ఆల్రెడీ డబ్బులు బర్న్ అయిపోయినాయి, ఆ బర్న్ అయిన దాన్ని మళ్ళీ ఏదో రకంగా రికవరీ చేయాలా. రికవరీ చేయడానికి ఆప్షన్స్ వెతుక్కుంటున్నాం. ఈ వెతుక్కునే క్రమంలో మీరు ఫోన్ చేసి తీరా మొత్తం మాట్లాడతారు, ఒక రెండు మూడు రోజుల్లో డబ్బులు వేస్తాం సార్ అంటాడు. వాడు ఆ రెండు మూడు రోజుల్లో ఫోన్ చేసింది లేదు, అయ్యింది లేదు, ఆ చేసేవాడికి సబ్జెక్ట్ అర్థమైందో లేదో కూడా తెలీదు. టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇప్పుడు ట్రావెల్ చేసి చేసి అసలు వన్ వీక్ అయింది నిద్రపోయి. ఆల్రెడీ మార్నింగ్ వచ్చాము, బయట తిరిగి తిరిగి ఫార్మ్ ఫార్మ్ అంటే ఫార్మ్స్ అన్నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాము. దీన్ని ఒకవేళ గవర్నమెంట్కి లింకప్ చేస్తాము.
ఒకవేళ చేసే వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేయగలరేమంటే మాకు ఎగ్స్ కావాలి ఎట్లయినా సరే. ఆ సూపర్ మార్కెట్ అని కాదు కానీ జనాలు అమ్ముకోవడానికైనా ఎగ్స్ కావాలా. నాకు గుడ్డు మీద రూపాయి మిగలని, రోజుకి లక్ష గుడ్లు అంటే మంత్లీ ఓన్లీ సప్లై కదా. అంటే మ్యాన్ పవర్ తీసుకొని నేను వచ్చిన గుడ్లను ప్యాక్ చేసి బాక్స్లో పెట్టి మా బ్రాండ్ వేసుకొని మీకు పంపిస్తున్నాను. అది మీరు సేల్ చేసుకుంటున్నారు, దాంట్లో మీకు ప్రాఫిట్ ఉంది, నాకు ప్రాఫిట్ ఉంది. దీన్ని ఏదో రకంగా ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇన్వెస్టర్కి కానీ, లేదా పార్ట్నర్కి కానీ, లేదు ఎగ్స్ కోసం కానీ, డీటెయిల్గా ఒకసారి ఒకటికి రెండు సార్లు వీడియో చూసి మీరు కాల్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంటు. రెండోది ఈ నాటుకోడి గుడ్డు వల్ల మంచి హెల్త్, ఎంత హెల్త్ బెనిఫిట్ అంటే వన్ ఇయర్ బాబుకు పెట్టినా ఎవరైనా తింటారు తెల్లగుడ్డు. ఇప్పుడు ఇంకోటి చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు సూదులు వేస్తారా, వ్యాక్సిన్స్ వేస్తారా, మెడిసిన్. మేము ఓపెన్ రేరింగ్కి వెళ్తున్నాం, మనము ఎలాంటి సూదులు వ్యాక్సిన్స్ మెడిసిన్స్ ఏమి వేయము, ఓపెన్ రేరింగ్లో మనం ఫార్మింగ్ చేస్తాము. కాబట్టి అందులో వచ్చే గుడ్డు హెల్దీ గుడ్డే. కావాలంటే ఐఎస్ఓ సర్టిఫికేట్ తెచ్చుకుంటాం. సర్టిఫికేట్ తెచ్చుకోవడం పెద్ద కష్టం కాదు. రియాలిటీగా మనం సప్లై చేయగలమా, మంచిది ఇస్తున్నామా లేదా, ఖరాబ్ అవ్వకుండా కస్టమర్కి నీట్గా వెళ్తుందా లేదా, ఎంత మార్కెట్ ఉంది, ఎంత క్యాప్చర్ చేయగలమన్న దాన్ని ప్లాన్ చేస్తున్నాం తప్ప టైం వేస్ట్ చేయట్లేదు. కాబట్టి ఇన్ని రోజులు జరిగిన ప్రాజెక్ట్ అంతా వేరు, ఇప్పుడు జరిగే ప్రాజెక్ట్ వేరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. మేబీ అది ఇన్వెస్టరా, పార్ట్నరా, లేకుంటే ఎగ్స్ కోసం డీలర్షిప్పా, డిస్ట్రిబ్యూషనా, లేదు పెద్ద మొత్తంలో ప్లాన్ చేయాలా, మీకు ఏమైనా క్లారిటీగా డీటెయిల్స్ కావాలంటే నా నంబర్ ఉంది కదా, six three zero three four seven three eight nine three. ఓకేనా? Right, thank you.